హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం, సుస్వాగతం అండి. నాది మిక్సీ చా చాలా రోజులైంది రిపేర్ అయిపోయిందండి. మిక్సీని ఎక్స్చేంజ్ చేసుకుందాం అంటే అని అనుకుని చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. కానీ ప్రెస్టేజ్ తీసుకుందాం అని వెళ్ళేసరికి ఎక్స్చేంజ్ ఆఫర్లు అక్కడ ఏమీ ఉండవని చెప్పేసి అన్నారండి. మనము మనీ పెట్టి కొనుక్కోవాల్సిందేను, వాళ్ళు డిస్కౌంట్ ఇస్తారు అంతేకాని ఎక్స్చేంజ్ ఆఫరు ప్రెస్టేజ్ షోరూంలో లేదు. ఇక్కడ మిక్సీని తీసుకోవడానికి అనేసి మార్నింగ్ వచ్చానండి. అంటే ఈ మిక్సీ ఇప్పుడు చూస్తున్న మిక్సీ ఫోర్ జార్స్ ఉన్నాయి, జ్యూసర్తో నేను మూడు మనం రెగ్యులర్గా వాడే పౌడర్లకిను రుబ్బులకి గట్రా యూజ్ అవుతుంది. అదే జ్యూసర్ది మన ఫ్రూట్ జ్యూసర్ది అయితేనేమో వాళ్ళు ప్రైస్ ఎంత చెప్పారంటే five five thousand eight hundred అని చెప్పారండి. అంటే విత్ ఫోర్ జ్యూసర్స్ ఫోర్ జార్స్తోని. అక్కర్లేదు మనకి జ్యూసర్ది అవసరం లేదు అంటే త్రీ జార్స్తోని అయితేనేమో ఐదు వేల మూడు వందల రూపాయలండి. ఈరోజు నేను తీసేసుకున్నాను. అలాగే చాలా రోజులైందండి మిక్సీ ట్రబుల్ ఇచ్చేసి, అది ఒక టెన్ ఇయర్స్లా వాడాను, తీసుకున్నాను. ఈరోజు మాత్రం అది మంచి కంపెనీ. నెక్స్టు నేను ఇప్పుడు తీసుకుంది థౌజండ్ వాట్స్ మిక్సీ అండి. అది ఏడు వందల యాభై వాట్స్ది అయితే మిక్సీ మూడు వేల తొమ్మిది వందలును, థౌజండ్ వాట్స్ది అయితే ఇప్పుడు నేను తీసుకున్నది ఐదు వేల మూడు వందల రూపాయలు. అంటే ఫ్రూట్ జ్యూసర్ది కాకుండా మూడు జ్యూసర్లు అయితే. అలాగే ఇక్కడ కుక్కర్లు బాగున్నాయి. రెండు లీటర్లు ఎంత అని అడుగుతున్నానండి. రెండు లీటర్లది వీళ్ళు రెండు వేల ఐదు వందలు అలా చెప్పినట్టున్నారు. అల్యూమినియంది అయితే తక్కువగా ఉంది. నేను అల్యూమినియం అవాయిడ్ చేసి చాలా రోజులైంది, అన్ని స్టీల్ తీసుకుంటున్నాను. నేను ఇంకా ఉన్న వాటిని కూడా ఎలా ఎలా తగ్గిస్తున్నాను అల్యూమినియము, ఇంకా మరి అది అవాయిడ్ చేసేయాలి కంపల్సరిగా. స్టీలు ఇప్పుడు రెగ్యులర్గా తీసుకుంటున్నాను, ప్రెషర్ కుక్కర్స్ అవిను అన్నీ మార్చేస్తున్నానండి. కొంచెం కొంచెం, అంటే ఒకేసారి కాకుండా మనం టైం చూసుకొని మనీ చూసుకొని. అలాగే ఇక్కడేమో వీళ్ళు ఇవి చూపించారు లిడ్లు, ఇడ్లీలు పెట్టుకునే కానీ మనం ఏమైనా బాయిల్డ్ దుంపలు అవి బాయిల్ చేయడానికిను అవన్నీ సెట్ చూశానండి. నేనైతే ఓన్లీ మిక్సీయే తీసుకున్నాను. ఇంటికి వచ్చేసామండి. ఇక్కడ ఇగోండి ఈ ప్రెస్టేజ్ది ఇది చాలా బాగుందండి. ఇదే థౌజండ్ వాట్స్దండి. అంటే మనకి ఇంకా అది ఒక పిండి మిల్లులా పనిచేస్తుంది, అంత బాగా జార్స్ కానీ ఇది కూడా బాగుందండి. తీసుకునేదేదో మంచిది తీసుకుంటే ఇంకా కొద్ది రోజులు తిరిగి చూడక్కర్లేదు. తర్వాత ఈ కింద ఈ ఇది కూడా బాగుందండి.